శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా అండి? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఇదే నీకు మంచి సమయం. ఇప్పుడు నువ్వు వినాల్సిన మాట తల్లి ఇది. ఆలస్యం చేయకుండా వెంటనే విను బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు చెప్పబోయేటువంటి ఆ శుభవార్త ఏమిటో సాక్షాత్తు బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈ ప్రపంచంలో అన్నింటికీ ఒక మంచి సమయం వస్తుంది. ఆ సమయం రాగానే వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయమ్మా. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ సంతోషాలుగా మారుతాయి. అయితే బాబా, ఆ సమయం నాకు ఎప్పుడొస్తుంది అని అనుకుంటూ ఉన్నావా? బిడ్డా, ఆ సమయాన్ని మనమే తెచ్చుకోవాలమ్మా. నీ జీవితంలో నువ్వు మాత్రమే సంతోషం తీసుకుని రాగలవు. ఇప్పుడు నువ్వు నా మాటలు, నా సందేశాలు వింటున్నావు కదా, ఇదే నీకు మంచి సమయం. సాయి అని నన్ను ప్రేమతో పిలిచి నా పాదాల దగ్గర శరణాగతి పొందావు. నాకు ఎన్నో పూజలు చేస్తూ ఉన్నావు. ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తున్నావు. ఇదే నీకు మంచి సమయం బిడ్డా. మంచిగా ఆలోచించి మంచి పనులు చేస్తే అప్పుడు కాలమే నీకు విజయాన్ని అందిస్తుంది తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. ఇప్పుడు నీ కష్టకాలం రేపు ఆనందంగా మారవచ్చు. నిన్ను ఎవరైతే కాదని వెళ్ళిపోయారో వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు అతి త్వరలోనే రానుంది. నిన్ను హేళన చేసి మాట్లాడిన వారే నీకు నలుగురిలో మర్యాదను ఇవ్వబోతున్నారమ్మా. అందరూ నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు బిడ్డా. ఇవన్నీ జరగాలంటే నువ్వు నీ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి. అది ఎంత కష్టమైనా సరే విజయం సాధించి తీరాలి. ఆ విజయమే వీటన్నింటికీ సమాధానం చెప్తుంది బిడ్డా. నువ్వు ఏదైతే అనుకుని నీ ప్రయాణాన్ని మొదలు పెడతావో ఆ గమ్యాన్ని నువ్వు చేరుకునే తీరాలమ్మా.
ఏదైతే నువ్వు చేయలేవు అని నిన్ను హేళన చేస్తూ ఉన్నారో అది నువ్వు చేసే తీరాలి. అందుకు కావలసిన సాయం నేను నీకు చేస్తాను బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకు. వారి మాటలన్నీ అబద్ధం చెయ్యి బిడ్డ. అది నీ ఒక్కదాని వల్లే అవుతుంది. ఇక నువ్వు దేని గురించి దిగులు పడకు. నువ్వు చేయాల్సిన పని నువ్వు సమయానికి చెయ్యి. మిగతాది నేను చూసుకుంటానమ్మా. విజయాన్ని నీకు నేను ప్రసాదిస్తాను. నీ ప్రయత్నమే నీకు మంచి కాలం అవుతుందని గుర్తించుకో. నమ్మకమే నీ సమయం. నువ్వు ఎదురు చూసే సమయమంతా మంచి సమయమే తల్లి. నీ సాయి చెప్పింది అర్థమవుతుందా? నీ గెలుపే నీకు సరైన సమయం కాబోతుంది. నీ గెలుపుని ఆపడం ఎవ్వరి తరం కాదు బిడ్డా. నమ్మకంతో కష్టపడు, ధైర్యంగా పోరాడు. నీకు అంతా శుభం జరుగుతుంది. నీ పనిని అస్సలు ఆపుకోవద్దు. అదే నువ్వు చేయాల్సిన మొదటి పని. నీకు గెలుపు తథ్యం బిడ్డా. ధైర్యంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశం చెప్పింది ఏ ఒకరికో ఇద్దరికో కాదండి, తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని చెప్పారు. ఎందుకంటే మనం చాలామందిని కూడా మాకు మంచి సమయం ఎప్పుడు వస్తుంది, మంచి సమయం ఎప్పుడు వస్తుంది, నేను ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడాలి అని ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్కరం కూడా ఆలోచిస్తూనే ఉంటాం. కానీ బాబాగారు ఏమంటున్నారో తెలుసా అండి? నువ్వు ఈరోజు ఆలోచించే సమయమే నీకు మంచి సమయం తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి విలువైన సమయాన్ని, అంత మంచి సమయాన్ని నువ్వు ఊరక ఆలోచిస్తూ కూర్చొని వృధా చేస్తున్నావు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఏ ఉపయోగం లేకుండా ఆలోచించే బదులు ఆ సమయాన్ని నీ గెలుపు వైపు కేంద్రీకరిస్తే తప్పకుండా గెలుపు నీ సొంతమవుతుంది అని తన బిడ్డలందరికీ బాబాగారు చెప్తూ ఉన్నారు. నిజమే కదండి. ఈ కష్టాలు నాకు ఎప్పుడు తీరుతాయా అని ఆలోచిస్తూ కూర్చునే బదులు ఆ కష్టాలు తీర్చుకోవడానికి మనమే ఒక అడుగు ముందుకేస్తే తప్పకుండా మీరు కోరుకున్నది, మీరు అనుకున్నది సాధించి తీరుతారండి. అది ఎలాంటి పనైనా సరే అండి, ఒక్కసారి మన అడుగు దాని వైపు పడిందంటే తప్పకుండా దానిని ఛేదించి తీరుతాం. దానికి కొంత సమయం పట్టొచ్చు, ఒక రోజు అవ్వచ్చు, ఒక నెల అవ్వచ్చు, ఒక సంవత్సరం అవ్వచ్చు, కానీ తప్పకుండా ఆ పనిని మనం సాధించి తీరుతాం. అందుకే బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు, మీరు ఊరక ఆలోచిస్తూ కూర్చునే బదులు ఒక్కొక్క అడుగు చిన్నగా నిదానంగా వేసినా సరే మీరు అనుకున్న గమ్యాన్ని త్వరలో మీరు చేరుకుంటారు అని బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు. బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించండి ఫ్రెండ్స్.
మనం ఏ పని చేయకుండా ఇక్కడే కూర్చున్నట్లయితే ఒక రాయికి మనకి ఎలాంటి తేడా ఉండదండి. మనుషులమై పుట్టిన తరువాత మన గమ్యం వైపు రోజుకొక అడుగన్నా వేయాలండి. అందుకే తన బిడ్డలకు బాబాగారు చెప్తూ ఉన్నారు, మీరు నిశ్చలంగా కూర్చొని ఉండటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు బిడ్డలారా. మీ గమ్యం వైపు ప్రతిరోజు మీరు నడుస్తూ ఉండండి. ఆ మార్గాన్ని నేను చూపిస్తాను. అతి త్వరలోనే మీ గమ్యాన్ని మీరు చేరుకుంటారు. దేని గురించి ఆలోచించవద్దు, ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు, మీకు నేనున్నాను అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఒకటే విన్నపమండి, బాబాగారి మాటల్లో అంతరార్థాన్ని గ్రహించండి ఫ్రెండ్స్. ప్రతిరోజు బాబాగారు ఏదో ఒక సందేశాన్ని మన కోసం తెస్తూ ఉంటారండి. ఆ సందేశం విని వెళ్ళిపోకుండా బాబాగారు మనకు ఆ సందేశంలో ఏం చెప్పాలనుకుంటున్నారనేది గ్రహించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బిడ్డకి మంచి జరుగుతుందండి. అతి త్వరలోనే వాళ్ళు కోరుకున్న భవిష్యత్తు వాళ్ళకి లభిస్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.